ఆంధ్రప్రదేశ్ సరికొత్త ఉత్తేజంతో ముందుకు సాగుతోంది. నవ్యాంధ్ర కలల సాకారానికి మచిలీపట్నం ప్రధాన పాత్ర పోషించబోతోంది. అవును, ఏపీ ముఖ చిత్రాన్ని మచిలీపట్నం పోర్టు మార్చేయబోతోంది. తీర ప్రాంత అభివృద్ధికి ముఖద్వారంగా నిలవనుంది.
ఇది తీరం కాదు, ఆదాయ మార్గం. అవును, ఆంధ్ర కోస్తా తీరం వేల కోట్ల ఆదాయానికి మార్గంగా మారింది. బందర్ పోర్టు నిర్మాణం పూర్తయితే నవ్యాంధ్ర రూపురేఖలే మారిపోతాయి. ఆ అభివృద్ధి ఆకాంక్షలను మీ ముందుంచడానికి TV9 Krishna జిల్లా మచిలీపట్నంకి వచ్చింది.
బందరు పోర్టుకి పూర్వ వైభవం.
బందరు ప్రజల యొక్క చిరకాల వాంఛ బందర్ పోర్టు.
సాకారమవుతోన్న మచిలీపట్నం ప్రజల స్వప్నం.
ఫిషింగ్ హార్బర్ పడిన తర్వాత వేట చేసే వాళ్ళకి అది బాగుంటుందండి.
రాజధాని పోర్టుగా ఆవిర్భవించబోతోన్న వైనం. ప్రభాత కిరణాలతో ఆకాశం వర్ణ శోభితంగా మారినట్టు బందరు పోర్టు నిర్మాణంతో ఈ ప్రాంతం పారిశ్రామిక కేంద్రంగా మారబోతోంది. బందరు పోర్టు కోసం ఎదురుచూపులు ఈనాటివి కావు. తొలకరి కోసం రైతులు 1000 కళ్లతో ఎదురుచూసినట్లుగా మచిలీపట్నం ప్రజలు పోర్టు కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు. వాళ్ల నిరీక్షణ త్వరలోనే తీరబోతోంది. మరికొన్ని నెలల్లోనే పోర్టు అందుబాటులోకి రానుందని ఏపీ ప్రభుత్వం ధీమాను వ్యక్తం చేస్తోంది.
ఇది గేట్ వే ఆఫ్ అమరావతి కింద కూడా మనం దీన్ని డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంది.
2026 జూన్ ఇంకా ఎంతో దూరంలో లేదు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యానికి తగ్గట్లుగా పోర్టు పనుల్లో వేగం పెరిగింది. రాష్ట్ర స్థితిగతులను మార్చే ఈ పోర్టు నిర్మాణాన్ని చంద్రబాబు సర్కార్ చాలా సీరియస్ గా తీసుకుంది. అందుకు తగ్గట్టుగానే శర వేగంగా పనులు జరుగుతున్నాయి. బందర్ పోర్ట్ మచిలీపట్నం ప్రజల చిరకాల స్వప్నం. మచిలీపట్నం పోర్టు ముఖ చిత్రాన్ని పరిశీలిస్తే ఫేజ్ 1లో దీని సామర్థ్యం ఏడాదికి 36 మిలియన్ మెట్రిక్ టన్నులు. ఫేజ్ 2లో ఏడాదికి 116 మిలియన్ మెట్రిక్ టన్నులు. పోర్టులో ఏర్పాటు చేస్తున్న బెర్తులు 4. నిర్మాణ వ్యయం అంచనా 5,156 కోట్ల రూపాయలు. పోర్టు పనులు 2023 ఏప్రిల్లో మొదలయ్యాయి. 2026 జూన్ నాటికి పోర్టు నిర్మాణం పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనులు జరుగుతున్నాయి.
మాస్టర్ ప్లాన్ ప్రకారం 16 బెర్తుల వరకు ఏర్పాటు చేయాల్సుండగా తొలి దశలో 4 బెర్తుల నిర్మాణం చేపట్టారు. ఇప్పటికే south break water, north break water శరవేగంగా జరుగుతున్నాయి. 2.99 కిలోమీటర్ల బ్రేక్ వాటర్, 43.82 మిలియన్ మీటర్ల డ్రెడ్జింగ్తో పాటు అంతర్గత, బహిర్గత మౌలిక వసతులను అభివృద్ధి చేస్తున్నారు.
ప్రస్తుతం మనం సౌత్ బ్రేక్ వాటర్ దగ్గర ఉన్నాము. ఇప్పటికే నార్త్ బ్రేక్ వాటర్ పనులు పూర్తయ్యాయి. అలాగే ఇప్పుడు సౌత్ బ్రేక్ వాటర్ పనులు కూడా శరవేగంగా కొనసాగుతున్నాయి.
ప్రాజెక్ట్ పనుల్లో జాప్యం ఏర్పడకుండా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రత్యేక దృష్టి పెడుతూ ప్రతి నెలా రివ్యూ చేస్తోంది. కేంద్రం నుంచి పర్యావరణ అనుమతులు రావడంతో పనులు పరుగులు పెట్టిస్తోంది. పనులు పూర్తయితే 320 మిలియన్ టన్నుల మేరకు ఎగుమతులు, దిగుమతులు చేసుకునే అవకాశముంటుంది.
ఇంకా బిల్డింగ్స్ కూడాను పోర్టుకు సంబంధించిన ఆపరేషన్ బిల్డింగు, తర్వాత custom building, security building, guest house, administrative building పనులు కూడా జరుగుతున్నాయి. సో ఓవరాల్గా ఇది 24 అవర్స్ జరుగుతుంది డైలీ వర్క్. మెగా నుంచి మేము రౌండ్ the clock పనిచేస్తున్నాం ఇక్కడ. సో మేము ప్రాజెక్ట్ని ఎంత త్వరగా కంప్లీట్ చేయాలనే మోటోతోనే, గవర్నమెంట్ మోటోతోనే వర్క్ చేస్తున్నాం.
బందర్ పోర్ట్ ఆపరేషన్స్ మొదలైతే వాణిజ్య కార్యకలాపాలు విస్తరిస్తాయి. రానున్న కాలంలో కృష్ణా జిల్లా ముఖ చిత్రం మారిపోతుంది అనడంలో సందేహం లేదు.
ఫిషింగ్ హార్బర్ యొక్క పనులు శరవేగంగా కొనసాగుతున్నవి. బందరు యొక్క అభివృద్ధి ఏదైతే ఉందో ఈ ఫిషింగ్ హార్బర్ పైన, పోర్టు పైనే బందరు యొక్క అభివృద్ధి అనేది ఉంది.
ఇది రాష్ట్ర అభివృద్ధికి పునాదిరాయి బందర్ పోర్టు. రాష్ట్ర అభివృద్ధి కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ ఈ బందర్ పోర్టు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక్కడ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి మిర్చి కానీ, చింతపండు, వరి, మరి బొగ్గు ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ చేసుకోవడం కూడా బందర్ పోర్టు చాలా అనువుగా ఉంటుంది. ఈ పోర్టు కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
బందర్ పోర్టుని కంటైనర్ పోర్టుగా మార్చితే పొరుగు రాష్ట్రాలకి ఉపయోగకరంగా ఉంటుందన్న ఆలోచనలో ఉంది ప్రభుత్వం. ముంబై, చెన్నై తరహాలో మహానగరంగా ఎదిగే అవకాశం మచిలీపట్నానికుంది.
గత 4-3 సంవత్సరాల మట్టి పోర్టు పనులు ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత మా గోపానపాలెం చుట్టుపక్కల మరి బోలెడు గ్రామాలు ఉన్నాయి మాకు కూడా. అప్పుడు భూమి ఎలివేషన్ 4 లక్షలు 3 లక్షలు ఉండే ఎలివేషన్ వల్ల బోర్డు పెరిగిపోయింది ఎలివేషన్. మరి పోర్ట్ అనేది పడటానికి మాకు చాలా గర్వకారణంగా ఉంది. పోర్టు పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. గతం కంటే ఇప్పుడు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. మరి ఇది చాలా మాకు ఆనందంగా ఉంది.
రేపటి రోజున ఈ పల్లెటూర్లన్నీ ఎంత అభివృద్ధి చెందుతాయో మరి ఇదివరకు పోర్టులు ఉన్న ప్రాంతాలను చూస్తే మనం పోలిస్తే మనకు అర్థమవుతుంది. మరి ఈ పల్లెటూర్లే రేపొద్దున్న ఎంత మెయిన్ సిటీలుగా తయారవుతాయి అనేది మనం ఒకసారి ఊహించుకుంటే చాలా సంతోషంగా ఉంది. మరి ఈ బందర్ ప్రజల యొక్క చిరకాల కోరిక నెరవేరుతుందనే ఆలోచనతోనే చాలా సంతోషం వేస్తుంది.
పోర్టుకి కనెక్టివిటీ ఇన్ఫ్రాని కూడా అభివృద్ధి చేస్తున్నారు. 6.5 కిలోమీటర్ల దూరంలో జాతీయ రహదారిని నిర్మిస్తున్నారు. 7.5 కిలోమీటర్ల గుడివాడ మచిలీపట్నం రైలు మార్గాన్ని కనెక్ట్ చేస్తున్నారు. పోర్టు పూర్తయితే చుట్టుపక్కల పరిశ్రమలు రావడం వల్ల దాదాపు 80,000 మందికి పైగా ఉపాధి అవకాశాలు పొందుతారు.
పోర్టు కనుక సకాలంలో వాళ్ళు మామూలుగా ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే 2 సంవత్సరాల్లో పోర్టు క్లియర్ అవుతుంది అని చెప్తున్నారు. పోర్టు పూర్తయితే మనకి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి